రాష్ట్రంలో మద్యం సరఫరా చేయడంలో ఉన్న ధ్యాస యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వానికి లేకుండా పోయిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా కోసం పాస్బుక్లతో రైతులు క్యూ లైన్లో గంటల తరబడి నిలబడిన యూరియా దొరకని పరిస్థితి ఉందన్నారు. యూరియా దొరకని రైతులు అధికారులను రైతు వేదికలో బంధించారు. దీంతో రైతు వేదిక వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం అల్వాల గ్రామ రైతు వేదిక వద్ద యూరియా వచ్చిందని తెలవడంతో ఉదయం నాలుగు గంటల నుండి రైతులు పాస్బుక్లు లైన్లో పెట్టి క్యూ కట్టారు. కొంతమంది రైతులు ఖాళీ మద్యం సీసాలు పాస్బుక్లపై పెట్టి ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ప్రతి గ్రామంలో మద్యం ఏరులై పారుతుందని, రైతులు పండించే పంటకు యూరియా కావాలంటే మాత్రం దొరకడం లేదన్నారు. యూరియా దొరకని రైతులు వ్యవసాయ అధికారులను రైతు వేదికలో బంధించి ఆందోళన చేశారు. రైతు వేదిక వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. అనంతరం రైతులు మాట్లాడుతూ ఎంపీ రఘునందనరావు యూరియా కొరత లేదని కల్లబొల్లి కథలు చెప్పి రైతులను మోసం చేయడం జరిగిందని విమర్శించారు. రైతులు యూరియా కోసం గంటల తరబడి యూరియా దొరక్క వెనుదిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు సరిపడా యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు. యూరియా సరఫరాలో ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ఎస్ఐ సమత ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒక్కసారిగా రైతులు యూరియా కోసం తోసుకురావడంతో పోలీసులకు రైతులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం C M Revanth Reddy down down అంటూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
డీసీఎంల కొద్ది దొరుకుతుంది, రైతుకు ఒక్క యూరియా బస్తా కూడా దొరకలేదు. ఈ రేవంత్ రెడ్డి పాలనలో ఇగో ఇదైతే అత్త దొరుకుతుంది, ఒక్క యూరియా బస్తా దొరకలేదు.
ఒక్క యూరియా బ్యాగ్ ఈ రోజు అల్వాల్లో మూడు గంటల రాత్రికి వచ్చి లైన్ కట్టిరు ఈ ప్రజలు. మూడు గంటల లైన్కి వచ్చి ఇలా రకరకాలైన పోలీసులను దించారు, ఏమాత్రం మెసలకుండా. ఆ ఈ లైన్ పెట్టించి ఈ లైన్లో ఈ లైన్ కట్టి ఇక్కడ టోకెన్ తీసుకొని ఆధార్ కార్డు ఓటీపీ చెప్పి ఈ ఆధార్ కార్డు ఓటీపీ చెప్పి ఈ స్లిప్ తీసుకొని పోయి మళ్ళా చెప్పాల చౌరస్తాల లైన్ కట్టి బస్తా తీసుకుంటే భార్య ముందు భర్త వెనక, భర్త ముందు భార్య వెనక, ఈ రకమైన బస్తా ఒక్క బస్తాకి ఇంత ఎక్సర్సైజ్ చేయాల్సి, ఇంత కష్టపడాల్సిన పరిస్థితి దాపరించింది ఈ ప్రభుత్వంలో అనేది ఒకటి. అయ్యా ఇవాళ ఒకే ఒక మాట అడుగుతున్నా, ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో లిక్కర్ మందు కావాలంటే విపరీతమైన లోడ్లకు లోడ్లు తీస్తున్నారు. అయ్యా, ఇలా రైతు అంటున్నాడు, మన రాష్ట్రంలో లిక్కర్ ఎంత కావాలంటే అంత దొరుకుతుంది, కానీ యూరియా రైతులకు కావాలంటే యూరియా దొరకలేదు. ఇదే మీరు పాలకులు, ఈ పాలకులు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు అని ఇప్పుడు రైతు అంటుంటే నాకు చాలా బాధేసింది. అయ్యా, ఈ పాలకులు ఒకే ఒక మాట నేను ఈ పాలకులు ఈ రైతుల పక్షాన్ని అడుగుతున్నా, తాగడానికి మందు ఇస్తున్నావు కానీ బతకడానికి మందు కష్టం చేసుకొని బతకడానికి ఇంత యూరియా బ్యాగ్ మాత్రం ఇవ్వలేకపోతున్నావు, ఇదేం ప్రభుత్వం అని అడుగుతున్నా. అయ్యా, మీరు యూరియా కొరత లేదని అంటారు, వీళ్ళంతా ఏంటిది మరి ఈ జాతర అంతా దేని అంటావు? నిన్న మొన్న ఒక ఆయన వచ్చి అంటాడు, అయ్యా మన రాష్ట్రంలో మన కేంద్రంలో కొరతనే లేదని అంటాడు. సరే, కొరత లేదన్నాడు, ఆయన ప్రజాప్రతినిధి పెద్ద ఆయన, కొరత లేదన్నాడు, మనం నమ్మాలి. ఆయన అంటాడు, నేను వస్తున్న రాఘవాపూర్లో రాఘవాపూర్లో ఫర్టిలైజర్ షాపుకి పోతే విపరీతమైన మందు ఉన్నది, అక్కడ తీసుకుపోయే నాదుడే లేదన్నాడు. కావచ్చు, ఆ పెద్ద మనిషి అన్నాడు కాబట్టి మనం కాదనడానికి వీల్లేదు. అయ్యా, నేను ఆయనకు ఒక మాట గుర్తు చేయాలనుకుంటున్నా మీ పక్షాన, మీ మీ సమక్షంలో. గతంలో ఈయన అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు, ఈయన ఎమ్మెల్యే ఎంపీ కానప్పుడు ఉన్నాయన్నీ సిద్దిపేటకే పోతున్నాయి, ఉన్నాయన్నీ సిద్దిపేటకే పోతున్నాయి అని చెప్పిండు. మనం నమ్మినాం, అయ్యా నిజమే కావచ్చు, దుబ్బాకలో మాకు అన్యాయం జరిగిందని చెప్పిండు ఆయన, మనం నమ్మినాం. ఇవాళ నేను ఆయనకు ఒక మాట మీ పక్షాన్ని అడుగుతున్నా, అయ్యా మరి నువ్వు ఇవాళ ప్రజాప్రతినిధివి, కేంద్రంలో ఉన్నావు, తింపుతున్నావు, చక్రం తింపుతున్నావు, దమ్ముగా లోనివి, ధైర్యంగా లోనివి, మాటగా లోనివి, మరి ఇప్పుడు కూడా మళ్ళీ అదే సిద్దిపేటకు రాఘవాపూర్కి వెళ్ళి ఎండుతున్నది అని నువ్వే చెప్పినావు కదా, దీని వెనుక ఉన్న మతలబేంది? అపోజిషన్లో ఉన్నప్పుడు దుబ్బాకకి ఎండిందంటివి, ఇప్పుడు నువ్వు అధికారంలో పోయినాక కూడా మళ్ళీ దుబ్బాకే ఎండబెట్టబట్టి, ఇటు దుబ్బాకకి ఎండబట్టే అదే సిద్దిపేటకు బలిపి దీని వెనుక ఉన్న మతలబేంది అని అంటున్నాం. సరే, ఈయన ఈయన రాజకీయం ఇట్లుంది, యూరియా కొరతనే లేదంటాడు. అయ్యా, ఇవాళ ఏ రైతును కదిలించినా ఏ కొరత ఉందో వాళ్ళే చెప్తారు. ఇవాళ కష్టం చేసుకుంటే బతకరు, సరి అయిన టైంలో సీజన్లో ఏ పనులు చేసుకోవాలి. ఇప్పుడు వర్షం పడ్డది, ఆ గడ్డి అరిస్తుంది పోవాలి. అటువంటిది భార్య, భర్త, కొడుకు, కోడలు, బిడ్డ, మనుమడు, మనుమరాలందరూ వచ్చి యూరియాకు లైన్ కట్టిన పరిస్థితి వచ్చింది ఒక్క బ్యాగు గురించి. అయ్యా, ఇవాళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒకటే ఒకటి మాట చెప్తుంది, లిక్కర్కు మూడేళ్లకున్న లైసెన్స్ తీసి రెండేళ్లకు కుదిచ్చి దాన్ని వాళ్ళ సంపాదన తీసుకుంటున్నారు తప్ప రైతులకు ఏం జరుగుతుంది అనేది జాస లేకుండా పోయింది రైతు ఈ రై ఈ ప్రజా నాయకులకు అని చెప్పేసి మీ ద్వారా ఒకసారి వాళ్ళకు గుర్తు చేస్తున్నా. ఇలా వీళ్ళే కాదు, అధికారులను కూడా తప్పుతో పట్టిస్తున్నారు, అధికారులతో కూడా చెప్పిస్తున్నారు, పెద్ద పెద్ద అధికారులతో చెప్పిస్తున్నారు. ఏమని, ఆ అసలు కొరతనే లేదు, యూరియా కొరతనే లేదంటారు. ఇది ఏంటిది? ఇది ఈ జాతర ఏం జాతర అంటారు? ఈ కొరత జాతర దీన్ని ఏమంటారు మరి? దీని వెనక దీన్ని ఏమంటారో నాకు అర్థం కాలేదు. ఇది ఒకసారి మీరైనా ఆలోచించాలి. ఇవాళ నేను ప్రజా ప్రభుత్వాలకు ఒకే ఒక మాట అంటున్నా, అయ్యా మీరు అనుకుంటున్నారేమో ఈ రైతులకు ఏం తెలియదు, మట్టి తిని మట్టి కస్తారు అనుకుంటున్నామో. బిడ్డ, ఆ మట్టిలో ఉన్న ఆ కాలం రైతు కాదు ఈ రైతు, కంప్యూటర్ యుగంలో ఉన్న రైతు ఏం చేస్తే ఏమవుతుందో చెప్తాడు నీకు బిడ్డ. ఇలా నువ్వు చెప్తున్నావు కథలు, తాతమ్మల కథలు చెప్తున్నావు, దగ్గరలోనే ఉంది నీ సంగతి తెలుస్తాం, రైతు సత్తా ఏందో చూపిస్తాం బిడ్డ. ఇలా ఇలా ఒకే ఒక మాట ఇప్పుడు ఒక రైతు అంటున్నాడు, ఎట్లున్నా నా తెలంగాణ ఏమి చేసుకుంటుమి, ఏమి చేసుకున్న తెలంగాణ ఎట్లయిపోవట్టి అంటున్నాడు ఆయన. అప్పుడు ఏ రకంగా ఉండే చెప్పులు పెట్టాం, అప్పుడేముండే అది ఇది లైన్ పెట్టాం మనం.
సాధించుకున్న తెలంగాణలో విపరీతమైన మందు ఆ గత ప్రభుత్వంలో ఉండే, ఇవాళ మళ్ళా ఎటుపోతుంది నా ప్రభుత్వం అని చెప్పేసి జనాలు ఆలోచిస్తున్నారు, జనాలు బాధపడుతున్నారు. అయ్యా ఇదంతా వద్దు, టీఆర్ఎస్ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? ఒక ఆయన కొరత లేదంటాడు, ఒక ఆయన అసలు ఏమి లేదు, ఎంత అంటే అంత పంపుతామంటాడు. మరి ఇదంతా ఏంటంటారు? ఇదంతా కొరత కాదా? ఇదంతా పని లేక తీసుకుపోతున్నా? ఒక ఆయన అంటాడు కొరత ఉందా ఆయన దగ్గర అని ఒక రైతు అడిగితే, బాబు కొరత ఉందంటే నీకు ఎన్ని ఎంత ఎంత భూమి ఉంది, ఎన్ని తీసుకుపోయినావు ఇప్పటికి, ఎన్ని తీసుకుపో అంటే ఈ దబాయించి అడగడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి, వాళ్ళ వాళ్ళ మాట నిలబడడానికి. అయ్యా నువ్వు అధికారంలో ఉన్నావు, నీ మాట నేను నడుస్తుంది, మేము కాదంటలేం. కానీ ప్రజల గోస చూడు అంటున్నా, ప్రజల బాధ చూడు అంటున్నా, ఇదెక్కడి బాధ అంటున్నా, ఇదేం సిస్టమ్ అంటున్నా, ఎవరికి కావాలి ఈ రాజకీయాలు అంటున్నా, ఎందుకు ఈ రాజకీయాలు అంటున్నా, ఏం చేసి పెడతారు? మీది మీది తప్ప, మీ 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 సంపదలు తప్ప, మీ భార్య పిల్లలు తప్ప, వీళ్ళందరినీ పిల్లలు కాదా, వీళ్ళందరినీ ప్రజలు కాదా? ఎటు పోతుంది ఈ ప్రపంచం? అందుకే అయ్యా ఓటర్ మాసేలో మీరందరూ ఆలోచించండి. దగ్గరలో ఉన్నారు కొడుకులు, వీళ్ళు ఆడికే పోరు, మీ సత్తా చూపించండి. ఎవడు మంచోడు, ఎవడు పనికిరాడు, ఎవడు చేస్తాడు, ఎవడు చేయడు, ఇది ఆలోచించరే. ఈ రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే చేసేటానికి, పని చేసేటానికి పట్టం కట్టుర్రి. ఇటువంటి ఇదా పరిపాలన, ఇదా మందు ఎంత కావాలంటే అందిస్తున్నారు. ఎవరికి కావాలి ఈ మందు? లిక్కర్ దొరుకుతున్నంత ఈ తెలంగాణలో యూరియా దొరకలేదు అని రైతు అంటుంటే బాధేస్తుంది. అయ్యా నేను మీ అందరి పక్షాన ఆ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కాళ్ళు మొక్కి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నా, ఈ రైతుల గోస తీసేది. రాజకీయాలు ఉంటే మీరు అప్పుడు చూసుకోండి, మీ దమ్మేందో అప్పుడు చూపిరి, రైతుల సత్తా ఏందో అప్పుడు చూపిస్తాం. ఇదంతా రైతులకు యూరియా కొరత లేకుండా చేయండి బిడ్డ. దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈ ఈ ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నది ఒకే ఒక మాట, ఈ సిస్టమ్ బాగలేదు, చేసుకునేటప్పుడు పైనంతా పాడైపోతుంది, ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి రోడ్ల మీద పడుతున్నారు. దయచేసి ఈ పోలీసు వాళ్ళని పెట్టి ఎంతగానో మేము బెదిరిస్తావు, ఎన్ని రోజులు రాపిస్తావు ఈ సాధన? అయ్యా మిలిటరీని తీసుకొచ్చి తీస్తారా? ఈ యూరియా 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 ఇప్పించడానికి మిలిటరీని తీసుకొచ్చి పెట్టి నువ్వు పంచోటు చేస్తున్నావు అంటే నాయనా నీ ప్రభుత్వం ఎటుపోతుంది? ప్రజలారా చూడు, నీ ప్రభుత్వం పాలన ఎట్లా చేస్తున్నాం, మనం ఎవరిని ఎన్నుకున్నాం, ఎటువంటి అనుకున్నాం, ఎటుపోతుంది చూడండి. తస్మాత్ మనం జాగ్రత్తగా ఉండకపోతే మన పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుంది. మీ బిడ్డగా నేను కోరుకుంటున్నా, తప్పైతే క్షమించండి. జై తెలంగాణ, జై తెలంగాణ.
వచ్చినన్ని రోజులు మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మసాలాకు ఇబ్బంది లేదు, మందుకు ఇబ్బంది, దుక్కి మందుకు ఇబ్బంది లేదు, ఊరియా సంచులకు ఇబ్బంది లేదు. మంచిగా మా ఊర్లకే వచ్చినాయి, మా ఊర్లకే వాడుకున్నాము. మంచినీళ్ళకి ఇబ్బంది లేదు, ఇంటింటికి నల్లలేసిండు, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. మాయాసంటలు కూడా రండముండలకు మొగడు వచ్చిన వాళ్ళకు గుడక వెయ్యి రూపాయలు రెండు వందల పింఛన్ ఉంటే రెండు వేల పింఛన్ చేసిండు. మాకు కేసీఆర్ వచ్చి నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయనకు పదివేల వందనాలు. కేసీఆర్
కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు అంటే ఊళ్ళలో రైతుల రైతులు ఏమంటారు అంటే లైన్ లైన్లో ఉన్న వాళ్ళు రైతులు కాదు, ఓన్లీ రాజకీయం పబ్బం చేసుకునే అందుకే లైన్లలో వచ్చి ఉంటుర్రు అని ఒక చెప్పు మంత్రులు మాట్లాడుతున్నారు. ఇదంతా రైతులు కాదా? ఈ రైతుల గోస కాదా? కాంగ్రెస్ పాలన వచ్చింది ఇందుకేనా? మేము పదేళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఈ యూరియా సంచుల కోసము లైన్లో నిలవలేదు. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది. మేము మాలాంటి వాళ్ళు ఒక యువ రైతు యువ రైతులు మాట్లాడితే ఇదో రాజకీయం పబ్బం గడుపుకుంటున్నారు అంటారు. మేము పొద్దుగల నాలుగు గంటలకు వచ్చి లైన్ నిలవటం, ఇప్పటి వరకు మాకు లైన్ దొరుకుతలేదు. రోజు టోకెన్ సిస్టమ్ మారుతుర్రు, ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ప్లేస్ చెప్తుర్రు. మన రెండు వందల డెబ్బై ఐదు రూపాయల బస్తా ఉంటే రెండు వందల తొంభై రూపాయలు చేసిర్రు. దీని గురించి ఎవ్వరు లేరు. దీనికి బయోడెటిక్ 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 తీసుకుంటారు. ఆ బయోడెటిక్ వల్ల కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. డైరెక్ట్ ఏవైతే జిరాక్స్లు ఉన్నాయో జిరాక్స్లు తీసుకొని ఆ సంచులు యూరియా బస్తాలు ఇస్తే రైతులకు ఎంతో కొంత లాభం జరిగిన వాళ్ళు జరుగుతారు. ఈ చిన్న దశలోనే ఇప్పుడు యూరియా అందియకపోతే అది మనం తర్వాత ఏం లేదు. రైతు అనేటోడు పండియకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అందరూ సపడే కూర్చోవాల్సిందే. పోలీసులు కానీ ఏ ఉద్యోగం అయినా సరే రైతులకు మద్దతు తెలపాలి యూరియా కోసం. ఏదో ఒక్క కోసము యూరియా ఒక్కల కోసమే, రైతు ఒక్కరి కోసమే. రైతు పండియకపోతే మీరు ఎవ్వరు తినడు, మీరు ఎవ్వరు బాగుపడడు.
Congress Congress Congress.
Down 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 down.
మరి ఏం చేద్దాం మరి?